Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన రెసిపీ chicken dum biryani. ఒక్కసారి ఈ బిర్యానీ నేను చెప్పిన వేలో ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు బయట నుండి తెచ్చుకుందాము, రెస్టారెంట్కి వెళ్దాము అనకుండా ఇంట్లోనే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నేను త్రీ ఫోర్త్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నార్మల్గా రెస్టారెంట్స్లో కేజీ చికెన్కి కేజీ రైస్ వేస్తారండి, పీసెస్ లిమిటెడ్గా వస్తాయి. మనం ఇంట్లో కొంచెం పీసెస్ ఎక్కువ తింటాం కాబట్టి నేను హాఫ్ కేజీ రైస్కి త్రీ ఫోర్త్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ శుభ్రంగా వాష్ చేసుకుని ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేకుండా శుభ్రంగా వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి లెగ్ పీసెస్ మీద వాళ్ళే ఘాట్లు పెట్టిస్తారండి. ఇన్ కేస్ లేకపోతే ఇట్లాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడు మసాలాలు బాగా పట్టి మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక గంటె నూనె, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా మన రుచికి తగినంత కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు హోల్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక మీడియం సైజ్ లెమన్ తీసుకొని జ్యూస్ పిండుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం పెరుగు వేసుకోవాలి. కేజీ చికెన్కి హాఫ్ లీటర్ పెరుగు వేయాలండి. మనం వేసిన పెరుగు కూడా చికెన్ మొత్తానికి పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని తీసుకెళ్ళి మినిమం టూ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పుడే చికెన్ మనకి దమ్ పెట్టినప్పుడు బాగా ఉడుకుతుంది. దమ్ బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే ఆ టేస్టే వేరుంటుందండి. సో ఫ్రైడ్ ఆనియన్స్ కోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు చాలా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు గంటల ఆయిల్ తీసుకుని మనం తరుక్కున్న ఉల్లిపాయలు వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదండి, మనము ఈ ఆయిల్ని మళ్ళీ బిర్యానీ చేసేటప్పుడు రీయూస్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి ఉల్లిపాయలకి సరిపోయినంత ఉప్పు వేసుకొని వేయించుకోండి. అండ్ ఈ ఆనియన్స్ ఫ్రైయింగ్ ప్రాసెస్ అంతా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో జాగ్రత్తగా చేసుకోవాలండి, లేదంటే ఉల్లిపాయలు మాడిపోతాయి. మనకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో క్రిస్పీగా రావాలి. మనకి ఆల్మోస్ట్ ఆనియన్స్ వేగిపోయినాయండి. ఆనియన్స్ ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ కోసం రైస్ని హాఫ్ బాయిల్ చేయాలండి. దానికోసం ఒక పెద్ద పాత్రలో నీళ్ళు తీసుకుని అందులో మనకి అవైలబుల్గా ఉన్న బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలండి. రెండు బిర్యానీ ఆకు, రెండు అంగుళాలు దాల్చిన చెక్క, అనాస పువ్వు, నాలుగు లవంగాలు, మరాఠీ మొగ్గ, రెండు యాలకులు, షాజీరా, ఇలా మీ దగ్గర అవైలబుల్గా ఉన్న దినుసులన్నీ వేసేసుకోండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు అండ్ హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మనము ఈ వాటర్లో వేసుకున్న మసాలాల ఫ్లేవర్ అంతా మనం రైస్కి పడుతుందండి. ఇందాక వేసుకున్నది చికెన్కి పడుతుంది, ఇది రైస్కి పడుతుంది. దీనివల్ల బిర్యానీకి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఈ వాటర్ని హైలో పెట్టి బాగా బాయిల్ చేయాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు హాఫ్ కేజీ బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టుకోండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు ఇందులో మనము కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. రైస్ హాఫ్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. మనకి ఈ ప్రాసెస్ ఎక్కువసేపు పట్టదండి. అండ్ రైస్ బాయిల్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు చెక్ చేసుకోండి. రైస్ ఈజీగా బ్రేక్ అయింది అంటే హాఫ్ బాయిల్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ అంతా వడకట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఆనియన్స్ ఫ్రై చేసుకున్నప్పుడు ఏమైనా ఆయిల్ మిగిలితే అది వేసుకోండి, లేదంటే హాఫ్ గంట నూనె, ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ అంతా గిన్నె అడుగున అండ్ ఇంకా గిన్నె చుట్టూ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము మ్యారినేట్ చేసి ఫ్రీజర్లో పెట్టుకున్న చికెన్ తీసుకొని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. దాని మీద హాఫ్ బాయిల్ చేసుకున్న రైస్ ఇంకో లేయర్ లాగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రైస్ మీద మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. ఆనియన్స్తో పాటు ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. మా ఇంట్లో అవి తినరు కాబట్టి నేను స్కిప్ చేశాను. బట్ అవి వేసుకుంటే మనకి ఫ్లేవర్, టేస్ట్, స్మెల్ అన్నీ చాలా బాగుంటాయండి. సో డెఫినెట్గా వేసుకోండి. అండ్ దాని మీద మిగిలిన అన్నాన్ని ఇంకొక లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. అంతేనండి ప్రాసెస్. ఇంకా దీన్ని దమ్ పెట్టేయడమే. జనరల్గా దమ్ పెట్టడానికి అల్యూమినియం ఫాయిల్ కానీ లేకపోతే మూత పెట్టి దాన్ని పిండితో సీల్ చేయడం కానీ చేస్తారు. బట్ అంత ప్రాసెస్ అవసరం లేకుండా ఇలా నేను చూపిస్తున్నట్టు రైస్ మొత్తాన్ని టిష్యూస్తో కవర్ చేసుకుని దాని మీద సరిపోయేంత మూత పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వదిలేయండి. చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. బిర్యానీ అడుగున మాడకుండా ఉండాలంటే మందపాటి గిన్నె తీసుకోవాలండి. ఇన్ కేస్ మీ దగ్గర మందపాటి గిన్నె లేకపోతే అట్ల పెనం కానీ లేకపోతే చపాతీ కాల్చుకునే పెనం కానీ పెట్టుకొని దాని మీద గిన్నె పెట్టుకోండి. అప్పుడు మనకి వేడి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది.
ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉన్న టేస్ట్ మాత్రం చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుందండి. ట్వంటీ మినిట్స్ అయ్యాక మూత తీసి బిర్యానీ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. నా దగ్గర ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. మామూలుగా గెంటెని మనం గిన్నె లోపల దాకా గుచ్చితే గెంటకి ఏమీ తడి లేకుండా వచ్చింది అంటే బిర్యానీ కుక్ అయినట్టండి. లేదు అడుగున వాటర్ తగులుతున్నాయి అంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద ఉంచుకోండి. మనకి చికెన్లో నుండి అండ్ కర్డ్ నుండి వచ్చిన వాటర్ అంతా కుక్ అయిపోయేటప్పటికి బిర్యానీ కుక్ అయిపోతుందండి. అదొక్కటి చెక్ చేసుకోండి. అండ్ బిర్యానీ కుక్ అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసి తర్వాత దాన్ని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే చికెన్ dum biryani రెడీ అయిపోయిందండి. అండ్ మీకు ముక్క కుక్ అయిందా లేదా ట్వంటీ మినిట్స్లో అన్న డౌట్ కూడా అవసరం లేదండి. మనం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి బాగా కుక్ అవుతుంది. అండ్ చూడండి ముక్క ఎంత ఈజీగా ఊడొస్తుందో అండ్ ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. నిజంగా ఇట్లా చేసి పెడితే డెఫినెట్గా బయట ఫుడ్ వద్దు, ఇంట్లోదే కావాలి అంటారండి, అంత బాగుంటుంది. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs. And next time మీరు ట్రై చేసినప్పుడు మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్లో చెప్పండి.